పూర్వం రోజుల నుంచి పటికి పెళ్ళం దగ్గు వచ్చేవారికి పెడితే దగ్గు తగ్గుతుంది అని అంటుంటారు ఇది కరెక్ట్ అని ఈ రోజుల్లో కూడా చాలామంది వచ్చినప్పుడు పట్టికి పెళ్ళాన్ని నోట్లో పెడుతుంటారు కానీ ఇందులో దగ్గుని తగ్గించటానికి పట్టికి పెళ్ళానికి అసలు సంబంధమే లేదు అది కూడా ఒక పంచదార లాంటిదే కదా అది ఒక గెడ్డ రూపంలో ఉంది ఇక్కడ పలుకుల రూపంలో ఉంది కానీ ఎందుకు అట్లా వచ్చింది అంటే బాగా దగ్గే పిల్లవాడికి కాస్త నొప్పి ఏడవటం కానీ పిల్లలు చేస్తుంటారు కదా నిద్ర పట్టక కానీ అట్లాటప్పుడు వాడి నోట్లో పట్టికెల్లం మొక్క పెట్టేసరికి బిడ్డకి అది కమ్మగా ఉంటుంది కదా దీన్ని ఆస్వాదిస్తూ ఆ దగ్గు బాధను మర్చిపోతాడు అందుకని పట్టికెళ్ళం తేంటే దగ్గు తగ్గుతుందని సైకలాజికల్గా ఫీల్ అవ్వటానికి పనికి వస్తుంది తప్ప దగ్గు తగ్గడానికి ఆ సంబంధం ఏముండదు ఇంకా పంచదార సంబంధమైన పదార్థం కదా పట్టికెల్లం అంటే ఇంకా ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది అలాంటివి దగ్గొచ్చినప్పుడు పెట్టకండి దగ్గు తగ్గటానికి ఆహారాలు ఏమి ఉండవు పొట్టం ఆడిస్తే నీళ్లు బాగా తాగుతూ ఉంటే ఆవిరి లాంటివి పట్టుకుంటుంటే ఇన్ఫ్లమేషన్ తగ్గి త్వరగా దగ్గు తగ్గుతుంది తప్ప పట్టుకు పెళ్ళడానికి దగ్గు తగ్గడానికి సంబంధం లేదని తెలుసుకుని అలాంటి వాటిని పిల్లలకు పెట్టకండి మీరు ఆ పదాన్ని వాడటం మానేస్తే బాగుంటుందని విజ్ఞప్తి